హనుమంతుడిని భారతదేశం అంతటా ఆంజనేయ, హనుమంతుడు, మారుతి, బజరంగ్ బలి, మహావీర్, పవన్ కుమార్ వంటి వివిధ పేర్లతో పూజిస్తారు. ఆయన వాయుదేవుడు మరియు అంజనా దేవికి జన్మించాడు. ఆయన ఏడుగురు చిరంజీవిలలో అమరులు ఒకరు. సూర్యదేవుడు సూర్యుడిని ఆయన గురువుగా భావిస్తారు. వాల్మీకి రామాయణంలో సుందర కాండ లేదా సుందర కాండ అనే ప్రత్యేక విభాగం ఉంది. ఇది హనుమంతుడు సీతను సముద్రం దాటి వెతకడం గురించి వివరంగా వివరిస్తుంది. సుందరకాండంలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు శ్లోకాలు ఉన్నాయి మరియు సుందర అనే పదానికి అందమైన అని అర్థం. సుందరకాండానికి ఉన్న గూఢార్థం ముఖ్యమైనది. సముద్రం సంసార సాగరాన్ని సూచిస్తుంది. శ్రీరాముడు పరమాత్మను మరియు సీతా దేవి జీవాత్మను సూచిస్తుంది. హనుమంతుడు గురువు లేదా దైవిక గురువును సూచిస్తాడు. శ్రీ పంచముఖ హనుమంతుని మూలం. శ్రీ పంచముఖ హనుమంతుడి మూలాన్ని రామాయణంలోని ఒక కథలో గుర్తించవచ్చు. రాముడు మరియు రావణుడి మధ్య జరిగిన యుద్ధంలో రావణుడు పాతాల రాజు అయిన మహిరావణుడి సహాయం తీసుకున్నాడు. రాముడిని రక్షించడానికి హనుమంతుడు మరియు లక్ష్మణుడు తన తోకతో ఒక కోటను నిర్మించాడు. కాని మహిరావణుడు విభీషణ రూపాన్ని తీసుకుని రాముడు మరియు లక్ష్మణుడిని పాతాళ లోకానికి తీసుకెళ్లాడు. హనుమంతుడు రామలక్ష్మణులను వెతుకుతూ పాతాళ లోకంలోకి ప్రవేశించాడు. మహిరావణుడిని చంపడానికి ఒకేసారి ఐదు దీపాలను ఆర్పాలని అతను కనుగొన్నాడు. కాబట్టి అతను హనుమంతుడు, హయగ్రీవుడు, నరసింహుడు, గరుడు మరియు వరాహ ముఖాలతో పంచముఖ రూపాన్ని ధరించి దీపాలను ఆర్పాడు. మహిరావణుడు వెంటనే చంపబడ్డాడు. కథ పక్కన పెడితే శ్రీ పంచముఖ హనుమంతుడు మంత్రాలయ సాధువు శ్రీ రాఘవేంద్ర తీర్థ ఉపాసన దేవుడు. ఆయన పంచముఖ హనుమంతుడిని ధ్యానించిన ప్రదేశం ఇప్పుడు పంచముఖి అని పిలువబడుతుంది. అక్కడ పంచముఖ హనుమంతునికి ఆలయం నిర్మించబడింది. కుంభకోణంలో పంచముఖ హనుమంతునికి ఒక మందిరం కూడా ఉంది. మా ఆశ్రమంలో స్వామి మూర్తి శిల్పకళకు ఇది సూచనగా తీసుకోబడింది. తిరువళ్ళూరులోని పెరియకుప్పం గ్రామంలో చెన్నై నుండి తిరుపతికి నలభై ఐదు కిమీల దూరంలో ముప్పై రెండు అడుగుల పొడవున్న శ్రీ విశ్వరూప పంచముఖ ఆంజనేయస్వామి మహాప్రతిష్ఠ గురుదేవ్ పూజ్యశ్రీ మంత్రమూర్తి దాసన్ ఆశీస్సులతో జూన్ ఆరు రెండు సున్నా సున్నా నాలుగున నిర్వహించబడింది. ఎస్ వెంకటేశ భట్టాచార్య స్వామిగల్ శ్రీ విశ్వరూప పంచముఖ ఆంజనేయస్వామి ఫౌండేషన్ యొక్క ఫౌండర్ ట్రస్టీ, ఒక రిజిస్టర్డ్ ట్రస్ట్. ఇది మొత్తం మానవాళికి ఒక ప్రత్యేకమైన సంఘటన.
మంత్రశాస్త్రం ప్రకారం ప్రపంచంలోని ఏకైక ప్రతిష్టై కావడం దీనికి ప్రత్యేకత. ఈ మహాప్రదక్షిణ వెనుక ప్రధాన లక్ష్యం గురుదేవులు తన గురువు నుండి వారసత్వంగా పొందిన శ్రీ ఆంజనేయస్వామి, శ్రీ నరసింహస్వామి, శ్రీ మహావీర గరుడస్వామి, శ్రీ లక్ష్మీవరాహమూర్తి స్వామి మరియు శ్రీ హయగ్రీవస్వామి యొక్క సర్వశక్తిమంతమైన మూల మంత్రాలను మొత్తం మానవాళికి అందించాలనే నిబద్ధత. గురుదేవ్ మంత్రశాస్త్ర నిపుణుడు మరియు పరిహారాల ద్వారా పూజలు, హోమాలు నిర్వహించడం ద్వారా చాలా మంది వ్యక్తులు, సంస్థల దుఃఖాన్ని తొలగించారు. మంత్రశాస్త్రంలో ఆయనకున్న పాండిత్యానికి గుర్తింపుగా కాంచ్ మఠం యొక్క గొప్ప పరమాచార్యుడు తన గురువుగా ఆనందదేవపురం శ్రీ రంగస్వామి భట్టాచార్ నుండి మంత్రమూర్తి బిరుదును పొందే అదృష్టం ఆయనకు లభించింది. మండపాల నిర్మాణం తర్వాత ప్రతి ముఖానికి ఎదురుగా ఉన్న గోడలపై మూల మంత్రాలను చెక్కాలని ప్రతిపాదించబడింది. తద్వారా ఎవరైనా ఎటువంటి వివక్షత లేకుండా నిర్దేశించిన పద్ధతిలో మూల మంత్రాన్ని జపించి వారి కోరికలు నెరవేరుతాయి మరియు ప్రార్థనలు జరుగుతాయి. గురు పరంపర యొక్క శక్తివంతమైన శక్తి దీనిని సాధ్యం చేస్తుంది. ఐదు ముఖాల ప్రాముఖ్యత. తూర్పువైపు ముఖం శ్రీ ఆంజనేయస్వామి ముఖం. ఇది అన్ని పాప మచ్చలను తొలగించి మనస్సుకు స్వచ్ఛతను ప్రసాదిస్తుంది. దక్షిణం వైపు ఉన్న శ్రీ నరసింహస్వామి ముఖం శత్రువుల భయాన్ని తొలగించి విజయాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ మహావీరగరుడస్వామి యొక్క పశ్చిమ ముఖం దుష్ట మంత్రాలను, మాయా ప్రభావాలను తరిమివేస్తుంది మరియు ఒకరి శరీరంలోని అన్ని విష ప్రభావాలను తొలగిస్తుంది. శ్రీ లక్ష్మీ వరాహమూర్తి స్వామి ఉత్తరం వైపు ఉన్న ముఖం గ్రహాల చెడు ప్రభావాల వల్ల కలిగే ఇబ్బందులను దూరం చేసి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. శ్రీ హయగ్రీవస్వామి ముఖం పైకి చూస్తే జ్ఞానం, విజయం, సంతాన ప్రాప్తి మరియు ముక్తి లభిస్తాయి. ప్రదక్షిణ యొక్క కొన్ని ముఖ్యాంశాలు. కర్ణాటకలోని హసన్ నుండి రవాణా చేయబడిన భారీ ఏకశిలా ఆకుపచ్చ గ్రానైట్ రాయి ముప్పై ఆరు ఎక్స్ ఇరవై ఎక్స్ పది తో అద్భుతంగా చెక్కబడిన విశ్వరూప రూపంలో ఉన్న ఎత్తైన ముప్పై రెండు శ్రీ పంచముఖ ఆంజనేయస్వామి విగ్రహం. మంత్రశాస్త్రం ప్రకారం మొత్తం మీద ఉన్న ఏకైక ప్రదక్షిణ. అగస్త్యుడు వంటి గొప్ప ఋషులు తపస్సు చేసిన పురాణ కాలంలో ప్రదక్షిణ ప్రాంతాన్ని రుద్రవనం అని పిలిచేవారు. ఫౌండేషన్ యొక్క లక్ష్యాలు: అన్నదానం, వేద పాఠశాలల స్థాపన మరియు నిర్వహణ, మంత్రం, యంత్రం మరియు తంత్ర శాస్త్రాల ప్రచారం, పేదలు మరియు పేదలకు వైద్య మరియు విద్యా సహాయం, ఘోషల స్థాపన మరియు నిర్వహణ, వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాల స్థాపన మరియు నిర్వహణ. ఆశ్రమం యొక్క స్థానం తిరువళ్ళూరు చెన్నై నుండి నలభై ఐదు కిలోమీటర్లు దూరంలో చెన్నై తిరుత్తణి తిరుపతి మార్గంలో ఉంది మరియు ప్రసిద్ధ వైద్య వీర రాఘవస్వామి ఆలయం ఇక్కడ ఉంది.
సమీప విమానాశ్రయం తమిళనాడులోని చెన్నై. ఇది రైలు ద్వారా కూడా అనుసంధానించబడి ఉంది. మీరు తిరువళ్ళూరు రైల్వే స్టేషన్లో దిగాలి. చెన్నై నుండి పంచముఖ ఆంజనేయ స్వామి ఆశ్రమానికి చేరుకోవడానికి తిరువళ్ళూరులోని ఆయిల్ మిల్లు జంక్షన్ నుండి ఆశ్రమ సైన్ బోర్డు గుర్తించిన రహదారిని తీసుకోండి మరియు ప్రతి కూడలిలో ఉంచిన సైన్ బోర్డుల ద్వారా మార్గనిర్దేశం చేయండి. ఆలయ చిరునామా పది దేవి మీనాక్షి నగర్, రాజాజీపురం పార్ట్ త్రీ, పెరియకుప్పం, తిరువళ్ళూరు ఆరు వందల రెండు సున్నా సున్నా ఒకటి, తమిళనాడు.